Mystic vibration numerology. మనం అనుకున్న కోరికలు తీర్చుకోవటానికి రకరకాల సాధనాలు ఉన్నాయి. ఒకటి, మన దశ ఎలా నడుస్తుంది, మన మీద ఏం పనిచేస్తున్నాయి, ఏ గ్రహాలు ఎలాగ ఉన్నాయి, ఇదొక వే ఆఫ్ ప్యాటర్న్ అండి, తప్పులేదు, చూసుకోవచ్చు. ఇంకొక ప్యాటర్న్ ఏంటి, మీకు ఏ నెంబర్స్ బాగుంటున్నాయి, ఏ నెంబర్స్ నెగిటివ్గా ఉంటున్నాయి, ఏం చెయ్యగలము, పోనీ మన పేర్లో ఏమైనా నెగిటివ్ నెంబర్స్ వచ్చినాయా, వాటిని ఎలా కట్ చేసుకోవాలి, ఏదైనా సలహా తీసుకుని చేద్దాం. ఇదొక ప్యాటర్న్. మూడో ప్యాటర్న్ ఏంటి అంటే, మనకేం కావాలో మనమే ఫిక్స్ అయిపోయి, మనకు తెలుసు కదండి మన నీడ్స్ ఏమిటో, మనం ఫిక్స్ అయిన తర్వాత దాన్ని సాధించటానికి మేనిఫెస్టేషన్ చేసుకోవటం. మేనిఫెస్టేషన్ అంటే ఏం లేదండి, ఇంగ్లీష్ వర్డ్ అంత పెద్దగా ఉందంతే. మీకు కావాల్సిన దాన్ని మీరు ఏకాగ్రతతో సాధించటం. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. పూర్వకాలంలో మునులు అడవుల్లో తపస్సు చేసుకునేవాళ్ళు. ఎంత ఏకాగ్రతతో తపస్సు చేసేవాళ్ళు అంటే, రంభ, ఊర్వశి, మేనకలు, లేకపోతే మొత్తం బెటాలియన్ వచ్చినా సరే వాళ్ళ ఏకాగ్రత చెడిపోయేది కాదు, సాధించేవాళ్ళండి. ఒకవేళ భగవంతుడు ఉన్నాడు అనుకుంటే ఆ ఏకాగ్రతకి మెచ్చి భూమి మీదకి దిగి వస్తాడు అని అర్థం అన్నమాట. సింపుల్గా అదే టెక్నిక్ని మనము ఈ ఏజ్లో, ఈ మోడర్న్ ఏజ్లో మేనిఫెస్టేషన్. డబ్బులు కావాలి, నా దగ్గర డబ్బులు లేవు లేవు అనటం నెగటివ్, నాకు రేపు డబ్బులు వస్తాయి అనుకోవడం పాజిటివ్. ఇక్కడ మేనిఫెస్టేషన్ అనేటటువంటిది ఊపిరి పోసుకుంటుంది. మీ మైండ్లో ఉన్నటువంటి నెగటివ్ ఆలోచనలన్నిటినీ కూడా కట్టకట్టి పక్కన వేసి మీకు వచ్చే మనీ లేదా మీకు ఇష్టమైనటువంటి కోరిక మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అల్లాటప్ప కాన్సన్ట్రేషన్ కాదండి, ఎవరో చెప్తే తెల్లవారుజామున లేచి చేయటం కూడా కాదు. మీకు అనిపించాలి, ఏం కావాలో మీకు తెలుసు. మీకేం కావాలో నేను ఎలా చెప్తాను, మీకేం కావాలో మీరు చెప్పాలి కదా. అది సాధించటమే మేనిఫెస్టేషను. దానికోసం రెండు మూడు పదాలు. యూనివర్స్ అంతా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుందని భ్రమపడి ఇంగ్లీష్లోనే మేనిఫెస్టేషన్ అక్కర్లేదండి. I want money, నాకు డబ్బు కావాలి, ఇంతే కదా తేడా. రెండిటి అర్థం ఒకటే కదా. కాబట్టి ఆ మేనిఫెస్టేషన్ చెయ్యడానికి నేనేదో ఒక సెంటెన్స్ చెప్పంగానే దాన్ని పట్టుకుని కూర్చుని చేయటం అంటే అది వేస్ట్ అండి. ఫస్ట్ మీరు కాన్సన్ట్రేషన్ సాధించగలిగారా? మీ మైండ్ ఒక పది నిమిషాలు లేదా ఐదు నిమిషాలు లేదా రెండు నిమిషాలు నేను ఇచ్చిన ఆ లైన్ మీద కాన్సన్ట్రేషన్గా కూర్చోగలిగిందా, దాన్ని యాక్సెప్ట్ చేయగలిగిందా, అది కావాలి. That is called manifestation. దీంతో సాధించలేనిది ఏమీ ఉండదండి. హెల్త్ దగ్గర నుంచి, వెల్త్ దగ్గర నుంచి, పర్సనల్ లైఫ్ దగ్గర నుంచి, పక్కింటి వాడితో దెబ్బలాటల దగ్గర నుంచి, ఆఖరికి మనం మనశ్శాంతిగా ఉండటం దగ్గర నుంచి మీకేం కావాలి, ఏం కావాలో మీరు ముందు మైండ్లో ఫిక్స్ చేసుకోండి. ఫిక్స్ చేసుకున్న తర్వాత మీ మైండ్ని కాన్సన్ట్రేషన్ చేయండి. నేను అందుకే మీకు పేరు మార్చినప్పుడు మీ పేరుని తెల్లవారుజామున బ్రహ్మి ముహూర్తంలో రాయమని చెప్తాను. ఎందుకంటే డిస్టర్బింగ్ కెపాసిటీ అక్కడ ఏమి ఉండదండి. మన ఎవరు వచ్చి డిస్టర్బ్ చేయరు. అంత పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేసే ఫ్రెండ్స్ ఉండరు. అంత పొద్దున్నే ఫోన్ చేసి నాయనా నీకు లోన్ కావాలా అని అడిగే ఫ్రాడ్ కాల్స్ కూడా ఉండవు. ఆ టైము మీకోసం కేటాయించుకొని మీ మైండ్ని కాన్సన్ట్రేషన్ చేశారనుకోండి, చదువుకునే పిల్లల దగ్గర నుంచి, చదువు దగ్గర నుంచి. రెండవది, మీకు ఏం కావాలో అన్న విషయం మీద మీకు క్లారిటీ వచ్చినప్పుడు ఈ మేనిఫెస్టేషన్ జరుగుతుంది. మీ పేరుని మీరు రాసుకోవటం ద్వారా జరిగేది మేనిఫెస్టేషన్. మీ పేరులో మీరు ఏం కావాలనుకుంటున్నారు నన్ను అడుగుతారు కదా, మనీ వైబ్రేషను, హెల్త్ వైబ్రేషను, ఇంకేదో వైబ్రేషను, దానికి తగ్గట్టుగా అందులో అక్షరం వేసినప్పుడు దాన్ని ఆ ఎనర్జీ లైన్లోకి మీరన్నా వెళ్ళిపోవాలి, లేదా ఆ ఎనర్జీని మీరన్నా సాధించాలి ఏకాగ్రతతో. This is called manifestation. This is name manifestation. మీ పేరే రామకోటలో ఎందుకు రాయాలండి అని అంటారు కదా, మీ దగ్గర నిజంగా కాన్సన్ట్రేషనే ఉంటే లైఫ్ మీద, మీ దగ్గర అంత ఏగ్రా ఏకాగ్రత ఉంటే కనుక మీకు అసలు ప్రాబ్లమ్స్ ఎందుకు ఉంటాయండి? పుస్తకం పట్టుకుంటాం, చదువుదాం, చదవం, పని చేస్తుంటాం, చెయ్యము టైంకి, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా. సో మేనిఫెస్టేషన్ అంటే మీకు కావాల్సిన దాన్ని ముందు మీరు ప్రిపేర్ అయిపోయి ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి, ఏ ఆలోచనలు లేకుండా, కేవలం పోని ఇదన్నా చేయండి. ప్రతి మనిషికి డబ్బు అంటే ఇష్టం కదా, ఇదన్నా చేయండి. కళ్ళు మూసుకుని మీకు డబ్బులు వచ్చేస్తున్నట్లు విజువలైజేషన్ చేసుకోండి. అది కాకుండా మిగతావన్నీ వచ్చినాయా మీకు అక్కడ కాన్సన్ట్రేషన్ లేదు. దీన్ని సాధించండి. నేనిచ్చే కరెక్షన్ అయినా, నేను చెప్పే మేనిఫెస్టేషన్ అయినా ఇదే. ఎందుకో తెలుసా అండి, మన మెదడు మహాసముద్రం లాంటిది. ఆలోచనలు కొత్త వాళ్ళన్నా ఇంకా కొంచెం తక్కువగా వస్తాయేమో, మన మైండ్లో ఆలోచనలు స్పీడ్ స్పీడ్గా వస్తాయండి. నెగిటివ్ ఉంటే నెగిటివ్, పాజిటివ్ ఉంటే పాజిటివ్, ఏమి తోచకపోతే ఏమి తోచకపోయినట్లే. మైండ్ని కంట్రోల్ చేయడం మహా కష్టం. ఇఫ్ మీరు కనుక మైండ్ని కంట్రోల్ చేయగలిగితే you can achieve anything అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.